నమస్తే, నా పేరు దుబ్బ వెంకట్. ఇది సంగత్ ఛానల్కి స్వాగతం. ప్రత్యేకంగా నిజామాబాద్ నగరంలో జరగబోయే నవరాత్రి ఉత్సవాలకు రథయాత్రను చూడనీకి తండోపతండాలుగా భక్తులు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. అయితే దుబ్బ నుంచి మొదలయ్యే రథయాత్రకు చాలా చారిత్రక ప్రాముఖ్యత ఉంది. నాటి స్వాతంత్ర పోరాట స్ఫూర్తితోనే 80 సంవత్సరాల క్రితము 8 మంది యువకులతోటి ఈ రథాన్ని మొదలుపెట్టారు. అలా మొదలుపెట్టిన ఈ రథయాత్ర ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. 1944లో మొదలుపెట్టిన బాలగంగాధర్ తిలక్ ఆదేశాల మేరకు ప్రతి వాడలో గణేష్ మండలిని ఏర్పాటు చేశారు. దుబ్బ నుండి వినాయక్ నగర్ వరకు, వినాయకుల బావి వరకు తీసుకెళ్లేవారు. ఎద్దుల బండి వచ్చింది. ఎడ్ల బండిలో కూడా కొన్ని రోజులు కొనసాగించారు. ట్రాక్టర్లు రావడంతో ట్రాక్టర్ని కూడా వాడారు. ఆ ట్రాక్టర్ వాడిన తర్వాత 1975లో ఫర్టిలైజర్స్ వారు sarvajanik ganesh mandali వారికి ఒక రథాన్ని ఇచ్చారు. ఆ రథాన్ని 2014 సంవత్సరం వరకు కొనసాగించారు. 2014 సంవత్సరంలో ఆ రథము కొంచెము రిపేర్లు అవ్వడం వల్ల, మరమ్మతులకు రథంలో కొంచెం ఇబ్బందులు ఉండడం వల్ల 2016 సంవత్సరంలో భక్తుల విరాళాలు సేకరించి కొత్త రథాన్ని తయారు చేసి ఆ కొత్త రథాన్ని ప్రవేశపెట్టారు. అదే రథాన్ని ఇప్పటి వరకు మనము కొనసాగిస్తున్నాము. ఈ దుబ్బ నుంచి మొదలైన శోభయాత్ర
ఇంకా ట్రస్ట్గా 11 మంది ఆ కాలంలో ట్రస్ట్గా ఏర్పడి కాశీనాథ్ ముప్కాల్, గంజల పోశెట్టి, పి నరసింహరావు, ఎమ్మెల్యే కిషన్ దాస్, మురళీధర్ శర్మ, మురళీధర్ అట్టలు, మారుతిరావు పవర్, గొండస్వామి, బ్రహ్మచోలాల్. ప్రాంతం నుంచి మన ఏటకాల నుంచి ఏటకాల మన ఇది రైల్వే గేట్ నుంచి గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుంచి నెహ్రూ పార్క్, నెహ్రూ పార్క్ నుంచి పవన్ టాకీస్, పవన్ టాకీస్ నుంచి బురుడు గల్లి, బురుడు గల్లి నుంచి గుర్దా, గుర్దా గాజులపేట చౌరస్తా, మన పెద్ద బజార్ చౌరస్తా, పెద్ద బజార్ నుంచి ఆర్య సమాజ్, ఆర్య సమాజ్ నుంచి మన గోల్ హనుమాన్ చౌరస్తా, గోల్ హనుమాన్ చౌరస్తా పాటిగల్లి, పాటిగల్లి నుంచి పూలాంగ్ చౌరస్తా, పూలాంగ్ చౌరస్తా నుంచి వినాయక్ బాయిల వరకు రాత్రి 12 గంటల వరకు చేరుతుంది. రథం అనేది మనకు 1944లో మన ఊరేగింపు స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మన చిన్నగా పెద్ద మనుషులు 11 మంది పెద్ద మనుషులు చేతుల మీద తర్వాత ఎడ్ల బండి మీద, ఎడ్ల బండి మీద నుంచి ట్రాక్టర్ మీద, ట్రాక్టర్ నుంచి 1975లో ఫర్టిలైజర్ కంపెనీ వాళ్ళు మనకు చేయించారు. ఆ తర్వాత కొద్దిగా డ్యామేజ్ అయిన తర్వాత మేము sarvajanik ganesh mandali భక్తుల సహకారంతో 2016లో కొత్త రథాన్ని చేయించాము.